ఇక దీనిపై స్పందించడానికి మనతో పాటు ఫోన్ లైన్లో మాజీ మంత్రి కన్నబాబు గారు సిద్ధంగా ఉన్నారు. నమస్తే అండి
నమస్తే అండి, చెప్పండి.
కన్నబాబు గారు. అంటే ఈ రోజు జరిగిన సంఘటన పైన మీ స్పందన ఏంటండి?
అంటే ఇది ఖచ్చితంగా కుట్ర అండి. ఇది నూటికి నూరు శాతం కుట్ర. దానికి తోడు ఏడుపు కుట్ర రాజకీయం ఇది. జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ఆదరణ చూసి తట్టుకోలేక ఇంకా ఏ స్థాయికి దిగజారిపోతున్నారో ప్రతిపక్షాలు కానీ, కొంతమంది నాయకులు కానీ, వాళ్ళ అనుచరులు కానీ మనకి ఈ సంఘటన చెప్పింది. నిజంగా అసలు ఎంత బాధాకరం అంటే, ముఖ్యమంత్రి గారిని స్థాయి ఒక నాయకుడి పైన రాళ్లతో దాడి చేసి అది కొంచెం కింద తగిలింటే ఏమై ఉండదండి పరిస్థితి. ఆయన కాబట్టి ఓర్చుకోగలుగుతా ఉన్నారు, అంత బాధను ఓర్చుకుని మళ్ళీ తిరిగి యాత్రను కంటిన్యూ చేశారు. వీళ్ళకి అసలు కనీసం కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా అసలు? మీకు చేతనైతే రాజకీయంగా ఎదుర్కోండి, రాజకీయంగా ఎదుర్కోలేకపోతే మీకు చేత కాలేదని ఒప్పుకోండి. అంతేగాని ఇలాంటి దాడులకి భయపడే వ్యక్తిత్వం అనుకుంటున్నారా మా సీఎం గారిది? లేకపోతే ఇలాంటి దాడులు చూసి బెంబేలెత్తిపోయే పార్టీ అనుకుంటా ఉన్నారా? సిగ్గు లేదు, ఇంత సిగ్గుమాలిన రాజకీయం చేస్తారు. ఒక నాయకుడి మీద, ఒక ముఖ్యమంత్రి మీద మీరు రాళ్ల దాడులు చేయించి కుట్రలు చేసి ఎవరిని భయభ్రాంతులు చేస్తారు? మీరు ఇచ్చే ప్రతి రాయికి మేము ఇంకా బలపడతాం, మేము ఇంకా ధైర్యంగా ముందుకెళ్తాం. ఇవాళ రాష్ట్రం అంతా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కానీ ఏ స్థాయిలో ఆందోళన చెందుతారు? ఇంత దుర్మార్గమా? ఇంత చేతకాని రాజకీయం చేస్తారా? ఎటుపోతుంది ఈ రాజకీయ రాష్ట్రంలో? మొన్నే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఒత్తి పెట్టను, ఎవరిని ఒత్తి పెట్టను, జగన్ గారిని ఒత్తి పెట్టను, నోటి ఏమొస్తే మాట్లాడాడు. అలా మాట్లాడితే ఇలాంటి సంఘటనలు జరగకపోతే ఏమవుతాయి అంటే, ఆయనే రెచ్చగొట్టి ఆయనే వాళ్ళ కార్యకర్తలు మొదలు చేశారేమో అని అనుకుంటా ఉన్నాము.
ఎస్,
అయితే దీన్ని తేలాలి, నిగ్గు తేలాలి. దీని మీద విచారణ జరగాలి, దీని మీద చాలా సమగ్ర విచారణ జరగాలి. ఎవరున్నా కూడా ఎవరు చేయించినా తప్పే, ఇందులో ఏం డౌట్ ఏం లేదు.
అంటే కన్నబాబు గారు మీరు అంటే ప్రతిపక్షాల కుట్రగానే మీరు చెప్తున్నారు.
ఎంత దుర్మార్గం
అంటే ప్రతిపక్షాలు ఏ విధంగా లబ్ధి పొందాలని ఇలాంటి కార్యక్రమాలు చేపడతారని మీరు అనుకుంటున్నారు సార్?
అంటే కడుపు మంట, లబ్ధి పొందడం కడుపు మంట గారి ప్రజా చేతకాని నేనైతే ఎంత కడుపు మంట మీకు చేతనైతే ప్రజలతో ప్రయత్నం, అది అలా కాకుండా ఆయన ఏదో కాళ్ళు కడుతు రాళ్ళు పెడితే ఆయన భయపడి లేకపోతే ఆయన కొట్టారో పరిస్థితి అని మేమేమన్నా.
Right, thank you sir Kannababu గారు. కన్నబాబు గారు అయితే మొత్తానికి ఇది కడుపు మంటతో చేసిన ఒక దాడిగానే అభివర్ణిస్తూ వచ్చారు.
Right, C M Jagan పైన దాడి జరిగింది. అయితే దాడి జరిగిన తర్వాత బస్సులోనే ప్రథమ చికిత్స అందించారు డాక్టర్స్. అయితే ప్రథమ చికిత్స అందించిన సమయంలో కుట్లు పడే ఛాన్స్ ఉంది అంటూ కూడా చెప్పారు. అయితే దాన్ని దృష్టిలో పెట్టుకుని విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్ కు సీఎం జగన్ ను తరలిస్తున్నారు. అక్కడ హై సెక్యూరిటీ ఉంది, తరలించారు. అక్కడ కుట్లు కూడా వేశారు. అయితే నెక్స్ట్ అధికారికంగా ఏమైనా చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి, డాక్టర్స్ స్పందించే అవకాశం కనిపిస్తోంది. అయితే జగన్ కండిషన్ ఏంటి, కుట్లు వేసిన తర్వాత తన కండిషన్ ఏంటి అనే దానిపైన అయితే మరి కాసేపట్లో వైద్యులు చెప్పే ఛాన్స్ కనిపిస్తోంది. విజయవాడ జీజీహెచ్ లో సీఎం జగన్మోహన్ రెడ్డికి మెరుగైన చికిత్స నిమిత్తం అక్కడికి తరలించారు. అయితే వైద్యులు కుట్లు కూడా వేసినట్టుగా తెలుస్తోంది. ప్రభుత్వ హాస్పిటల్కి తరలించిన తర్వాత అక్కడికి వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం కుట్లు వేశారు. విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర హై సెక్యూరిటీ కనపడుతోంది. జగన్ పై దాడి జరిగిన తర్వాత అతనికి గాయం జరిగింది. అయితే బస్సులోనే ప్రథమ చికిత్స అందించారు డాక్టర్స్. ఆ తర్వాత హాస్పిటల్ కు తరలించాల్సిన పరిస్థితి నెలకొంది. హాస్పిటల్లో మెరుగైన వైద్యం అందించడానికి జీజీహెచ్ కు తరలించారు. అక్కడ హై సెక్యూరిటీ ఉండింది. అయితే వైద్యులు కుట్లు కూడా వేసినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం జగన్ కండిషన్ ఏంటి, తను యాత్ర కంటిన్యూ చేయగలరా లేదా, ఒకవేళ కంటిన్యూ చేస్తే అలర్ట్ హై అలర్ట్ ప్రకటించే ఛాన్స్ ఉందా, మరి జన సందోహాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు జరిగిన దాడిని దృష్టిలో పెట్టుకుని ఏమైనా ఆంక్షలు విధిస్తారా అని దానిపై అయితే క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. మెరుగైన చికిత్స కోసం సీఎం జగన్ ని విజయవాడ జీజీహెచ్ హాస్పిటల్ కు తరలించారు. అయితే అక్కడ వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం కుట్లు వేసే ఛాన్స్ ఉందంటూ కూడా చెప్పారు. అయితే దాడి జరిగిన వెంటనే బస్సులోనే సీఎం జగన్ కు ప్రథమ చికిత్స చేశారు. ఆ తర్వాత మెరుగైన వైద్యం కోసం విజయవాడ జీజీహెచ్ కు తరలించారు. అక్కడ వైద్యులు పరీక్షించిన తర్వాత కుట్లు వేసే అవకాశం కనిపిస్తోంది. అయితే కుట్లు వేసిన తర్వాత జగన్ ప్రస్తుత హెల్త్ కండిషన్ ఏంటి, తను యాత్ర కొనసాగించగలరా లేదా అని దానిపైన అయితే క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. విజయవాడలో సీఎం జగన్ పై జరిగిన దాడిని పలువురు నేతలు ఖండించారు. ఈ దాడి హేయమైన చర్య అని వైసీపీ సీనియర్ నేత విజయసాయిరెడ్డి అన్నారు. చంద్రబాబు ఏనాడు అభివృద్ధిని నమ్ముకుని రాజకీయాలు చేయలేదని, కేవలం కుట్రలు కుతంత్రాల్ని నమ్ముకుని రాజకీయం చేశారని ఆరోపించారు.
జగన్ పై జరిగిన దాడిని ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల ఖండించారు. ఈ దాడి బాధాకరమన్నారు. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని, హింసను ప్రతి ప్రజాస్వామికవాది ఖండించాల్సిందే అని అన్నారు. గాయం నుంచి జగన్ త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థించానని షర్మిల అన్నారు. సీఎం జగన్ కు అయిన గాయం తెలుగు ప్రజలకు అయిన గాయమని మంత్రి అంబటి రాంబాబు అన్నారు. ఈ దాడికి పాల్పడ్డ వారు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదన్నారు. అటు తమిళనాడు సీఎం స్టాలిన్ స్పందించారు. ఈ దాడిని తీవ్రంగా ఖండించారు. అయితే ఈ దాడికి సంబంధించి తమిళనాడు సీఎం స్టాలిన్ కూడా స్పందించారు. ప్రజాస్వామ్యంలో హింసకు తావు ఉండకూడదని చెప్పారు. రాజకీయాలు రాజ్యాంగబద్ధంగా చేయాలి అంటూ కూడా తను ట్వీట్ చేశారు. త్వరగా సీఎం జగన్ కోలుకోవాలి అంటూ కూడా తమిళనాడు సీఎం స్టాలిన్ ట్వీట్ చేశారు. సీఎం జగన్ మీద జరిగిన దాడిపై ప్రధాని మోదీ స్పందించారు. ఈ దాడిని ఆయన ఖండించారు. గాయం నుంచి సీఎం జగన్ త్వరగా కోలుకోవాలంటూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు ప్రధాని మోదీ. తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ కూడా జగన్ జాగ్రత్త జగన్ అన్న అంటూ కూడా ఎక్స్ వేదికగా ట్వీట్ చేశాడు. త్వరగా కోలుకోవాలంటూ కూడా చెప్పారు. అయితే ఎలక్షన్ కమిషన్ దాడి ఎవరైతే చేశారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి అంటూ కూడా తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. మంత్రి రోజా కూడా స్పందించారు. జగన్ గారికి వస్తున్న ఆదరణ చూడలేకే విజయవాడలో దాడి జరిగిందంటూ కూడా తను అన్నారు. నేడు వాళ్ళు విసిరిన రాళ్లే రేపు ఓట్లుగా మారి మే పదమూడున వారికి కోలుకోలేని దెబ్బ తీస్తాయంటూ కూడా రోజా ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. విజయవాడలో సీఎం జగన్ పై దాడి జరగడం కలకలం రేపుతోంది. చుట్టూ వందలాది మంది కార్యకర్తలు, సెక్యూరిటీ సిబ్బంది ఉండగా సీఎంపై దాడి జరగడం సంచలనంగా మారింది.
అసలు ఎవరు చేశారు, ఎలా చేశారనే దానిపై దర్యాప్తు జరుగుతోంది. విజయవాడలో మేమంతా సిద్ధం బస్సు యాత్రలో జగన్ పాల్గొంటుండగా రాయి దాడి జరిగింది. ప్రజలకు అభివాదం చేస్తూ వెళ్తున్న క్రమంలో సింగ్ నగర్ గంగానమ్మ గుడి దగ్గర సీఎం జగన్ ను టార్గెట్ చేసి ఆగంతకుడు దాడి చేశాడు. వేగంగా వచ్చిన రాయి జగన్ ఎడమ కన్నుపై భాగంలో తాకింది. కాస్త కిందకి తగిలితే కన్నుకు ప్రమాదం జరిగేది. దాడి జరిగిన సమయంలో అక్కడ ఎక్కువగా జనం ఉండటం, చీకటిగా ఉండటంతో ఎవరిది దాడి చేశారనే దానిపై క్లారిటీ లేదు. ఈ ఘటనతో వైసీపీ నేతలు, కార్యకర్తలు ఆందోళనకు గురవుతున్నారు. దాడి జరిగిన వెంటనే జగన్ కు బస్సులోనే ప్రథమ చికిత్స అందించారు డాక్టర్లు. అయితే జగన్ పై క్యాట్ బాల్ తో దాడి చేసినట్లు అనుమానిస్తున్నారు. అయితే రాయి are cat ball ఏది తగిలిందో తెలియదు. అయితే ఇది తగలడంతో సీఎం జగన్ ఎడమ కంటి పై భాగంలో లోతుగా గాయమైంది. సీఎం జగన్ పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ కు కంటికి సైతం గాయమైంది. ప్రమ ప్రథమ చికిత్స అందించిన తర్వాత సీఎం జగన్ బస్సు యాత్రను కొనసాగించారు. ప్రస్తుతం విజయవాడ జీజీహెచ్ కు చేరుకున్నారు. అక్కడ వైద్యులు వైద్య పరీక్షల జరిగిన అనంతరం కుట్లు వేసే వేసే ఛాన్స్ కనిపిస్తోంది. ఆ తర్వాత జగన్ హెల్త్ కండిషన్ కి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. ఇక ఇది విపక్ష కూటమి దాడి అని అధికార పక్ష నేతలు ఆరోపిస్తున్నారు. రాజకీయంగా ఎదుర్కోలేక ఇలా దాడి చేశారని మండిపడుతున్నారు. సీఎం జగన్ కు వస్తున్న ప్రజాభిమానాన్ని ఓర్చుకోలేకపోతున్నారని అంటున్నారు. అమరావతి రైతులు ఆగ్రహంతో దాడి చేశారని, కుట్రలకు కూడా తెరలేపుతారని ఆరోపిస్తున్నారు. ఇక ఇటు దాడి చేసిన వారిని గుర్తించే పనిలో ఉన్నారు పోలీసులు. దాడి జరిగిన ప్రాంతంలో సీసీటీవీ కెమెరాల ఫుటేజ్ ను పరిశీలిస్తున్నారు. నిఘా వర్గాలు ఈ దాడిపై సీరియస్ గా ఉన్నాయి. విజయవాడ పోలీస్ శాఖ మొత్తం అప్రమత్తమై నగరం మొత్తం తనిఖీలు చేస్తోంది. విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్ కు తరలించారు సీఎం జగన్ ను. మెరుగైన చికిత్స కోసం జగన్ ను జీజీహెచ్ కు తరలించారు. సీఎం జగన్ పై రాయితో దాడి జరిగిన తర్వాత బస్సులో ప్రథమ చికిత్స అందించారు. బస్సుపై నుంచి ప్రజలకు అభివాదం చేస్తుండగా జగన్ పై దాడి జరిగింది. సీఎం జగన్ కనుబొమ్మకు వేగంగా రాయి వచ్చి తాకింది. జగన్ కు బస్సులోనే ప్రథమ చికిత్స చేశారు డాక్టర్లు. సీఎం జగన్ ను విజయవాడ జీజీహెచ్ కు తరలించారు. అక్కడ ప్రస్తుత పరిస్థితిని మా ప్రతినిధి విజయచంద్ర లైవ్ లో అందిస్తారు. విజయచంద్ర,
సీఎం జగన్మోహన్ రెడ్డికి ఆగంతకులు రాయితో దాడి చేసిన తర్వాత ఆయనకు అక్కడే ప్రథమ చికిత్స చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన జీజీహెచ్కి తీసుకురావడం జరిగింది. జీజీహెచ్లో ఆయనకు వైద్య పరీక్షలు చేస్తున్నారు. గాయం కంటి పైన భాగంలో తగిలిండడంతో దానికి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు ఉన్నాయనే దాని మీద ప్రధానంగా జరుగుతోంది. దానికి సంబంధించినటువంటి స్టిచ్చింగ్స్ వేయడంతో పాటు ఎటువంటి పరీక్షలు ఏవైతే కనుక చేయాలనో అవన్నీ కూడాను కేస్ స్టడీ చేయడం జరిగింది. డాక్టర్స్ అందరూ కూడాను డాక్టర్స్ ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డికి చికిత్స పూర్తి చేసినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి పరీక్షలు అంటే కంటికి సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఎదురుతాయా, లేకుంటే కనుక గాయం యొక్క తీవ్రత ఎంతవరకు ఉంది, వీటన్నిటిని కూడాను పరీక్షిస్తూ ఉన్నారు. ఇక్కడ హాస్పిటల్ వద్ద పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు, తర్వాత నాయకులు, వీళ్ళందరూ పోలీస్ యంత్రాంగం కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. వీరందరూ కూడాను ఇక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డికి సంఘీభావంగా పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు జీహెచ్కు చేరుకోవడం జరిగింది. దీంతో ఇక్కడ పెద్ద ఎత్తున ఒక ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొన్నాయని చెప్పొచ్చు. పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తం కావడం జరిగింది. ఎవరు కానీ ఎక్కడ మళ్ళీ ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయనే దాని మీద సమీక్ష చేస్తున్నారు. ఎవరైతే కనుక అగంతకుడు ఈ రాయి వేసి ఉన్నాడో అతన్ని గుర్తించేందుకోసం ఇప్పటికే పోలీస్ యంత్రాంగం రంగంలోకి దిగింది. ఆ ఎక్కడి నుంచి రాయి వచ్చిందో ఆ ఆ ప్రాంతంలో ఎవరెవరు ఉన్నారు, వాటికి సంబంధించినటువంటి సీసీ కెమెరాలు పరిశీలించడంతో పాటు ఎవరు ఈ దీనికి సంబంధించినటువంటి దాడికి పాల్పడి ఉండవచ్చు అనే దాని మీద దర్యాప్తు చేస్తున్నారు. పోలీస్ యంత్రాంగం ఉన్నతాధికారులు అందరూ కూడాను జీజీహెచ్కు చేరుకోవడం జరిగింది. సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చినటువంటి ఇప్పుడు ఈ వాహనాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఈ వాహనంలో ఆయనను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుంచి లోపల ఇక్కడ ఆ థియేటర్కు ఆయనను తీసుకెళ్లారు. థియేటర్లో ఆయనకు దీనికి సంబంధించినటువంటి ఆయనకు పరీక్షలు చేయడంతో పాటు చికిత్స చేయడం జరుగుతూ ఉంది. పోలీస్ యంత్రాంగం అంతా కూడాను ఈ జీజీహెచ్లో ఉన్నటువంటి అన్ని విభాగాల్లో ఎవరే కానీ అగంతకులు మళ్ళీ రాకోకుండా, లేకుంటే డిస్టర్బ్ చేయకోకుండా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. పూర్తి స్థాయిలో ఇక్కడ పోలీస్ యంత్రాంగం అంతా ఇక్కడ బందోబస్తు నిర్వహించడం మనం చూస్తూ ఉన్నాము. ఈ వైసీపీకి చెందినటువంటి నాయకులు కూడాను పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరిగింది. నాయకులు వచ్చి వారందరూ కూడాను సీఎం జగన్మోహన్ రెడ్డికి సంఘీభావం తెలుపుతూ ఉన్నారు. అధికార యంత్రాంగము, ఆ నాయకత్వం అంతా కూడాను ఇక్కడ జీజీహెచ్కు చేరుకోవడం జరిగింది. జీజీహెచ్ వద్ద వీరందరూ కూడాను సీఎం జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చారు, తర్వాత ఆయన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉన్న దాని మీద ఆ డాక్టర్లు ఏమి చెప్తారనే దాని మీద ఆతృతగా ఎదురుచూస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ మనం విజువల్లో చూడొచ్చు. ఇక్కడ అధికార యంత్రాంగంతో పాటు ఆ పార్టీకి చెందినటువంటి నాయకత్వాలు అందరూ కూడాను ఇక్కడ వచ్చి ఆయన పరిస్థితి ఏ విధంగా ఉన్న దాని మీద చేస్తున్నారు. వల్లభనేని వంశీ మనతో ఉన్నారు. అనేది తీసుకున్నారు. సార్ చెప్పండి,
నన్ను వదిలే ప్రభు, నేను లేను అక్కడ. ఈయన ఉన్నాడు, ఈయన చెప్తాడు.
ఏం జరిగింది, మీరు ఉన్నారు అక్కడ, చెప్పండి
తర్వాత మాటలు ఒక నిమిషం సార్.
మేడం. ఏం చెప్తారు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, తర్వాత ఏం చెప్తారు
నేను లేను కదా తల్లి, చెప్పు.
వంశీ సార్ చెప్తారు. వంశీ సార్ చెప్తారు.
చెప్పండి మేడం. మరి.
మీరు ఏ విధంగా ఖండిస్తారు?
అది చాలా దుర్మార్గం అండి. అది అసలు ఈరోజు అసలు ప్రజా ఆదరణ చూసి ఓర్వలేక ఇలాంటి దిక్కుమాల పనులకి వాళ్ళు పాల్పడుతున్నారు. అది వాళ్ళ వాళ్ళే చేసుకుంటున్నట్టు ఉంది ఇదంతా. ప్రజలు చూడాలని
చక్కగా చాలా ప్రశాంతంగా జరుగుతుంది. ఎంతో ఆనందంగా ప్రజలందరూ.
ప్రశాంతంగా జరుగుతుంది. ఎంతో ఆనందంగా ప్రజలందరూ సీఎం గారిని విష్ చేస్తున్న ఆ టైంలోన సీఎం గారికి అలాగే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని ఇద్దరిని టార్గెట్ చేసి మరి ఆ రకంగా వాళ్ళు ప్రవర్తించడం అన్నది వాళ్ళ పతనానికి ఇది నాంది అని తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఈ విధంగా పెద్ద ఎత్తున జనసమూహం రావడంతో దాన్ని ఓర్వలేక ఈ విధంగా రాళ్ల దాడి చేయడము ఇదంతా కూడాను ఒక కుట్రపూరితంగా జరుగుతూ ఉంది. వాళ్ళ పతనానికి నాంది అని చెప్పేసి మేయర్ చెప్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డికి ఆయన కాసేపట్లో ఇక్కడికి థియేటర్లో నుంచి ఆయన బయటకు వస్తారు. ఆయనకు సంఘీభావం తెలిపేందుకోసము పెద్ద ఎత్తున నాయకులు వీరందరూ కూడాను రావడం జరుగుతూ ఉంది. వీరందరూ కూడాను ఇంకా అంటే తదుపరి
కూడా వీరందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు పరిస్థితి చూస్తున్నారు. నాయకులు అందరూ కూడాను హాస్పిటల్కు వస్తా ఉన్నారు. నాయకత్వం అంతా కూడాను
నాయకత్వం అంతా కూడాను
సీఎం జగన్మోహన్
జగన్మోహన్
సంఘీభావం తెలిపేందుకోసం వస్తా ఉన్నారు. పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు అందరూ కూడాను రావడం జరుగుతుంది. వీరందరూ కూడాను తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి మీద జరిగినటువంటి దాడి ఏదైతుందో దాని మీద ఆ వైసీపీ యంత్రాంగం అంతా కూడా ఆందోళనతో పాటు ఆగ్రహం కూడా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. ఇక్కడ పరిస్థితి అయితే కనుక కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే కనుక నెలకొని ఉన్నాయని చెప్పొచ్చు. ఆ ఈ ఎమ్మెల్యేలు తర్వాత ఆ వైసీపీ ముఖ్య నేతలందరూ కూడా హాస్పిటల్ రావడం జరిగింది.
అవునా?
ఇప్పటికే ఆ ఈ మంత్రులు తర్వాత వైసీపీ చెందినటువంటి నాయకులందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము.
లైవ్ అయిపోయింది మారుస్తా. నేను అది ఏం లైవ్ ఇస్తున్నా పోటీ.
ఆ కొందరు ప్రతిపక్ష పార్టీ నేతలు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి మీద జరిగినటువంటి దాన్ని ఖండించడం జరిగింది. ఆ ఆయన సోదరు వైఎస్ షర్మిల కూడా ఈ దాన్ని ఖండిస్తూ ఆయనకు త్వరగా కోలుకోవాలని చెప్పి ప్రార్థిస్తున్నానని చెప్పేసి కూడా ఆమె తన
అది ఇది అయిపోయాక లైవ్
కోలుకోవాలని చెప్పి ప్రార్థిస్తున్నానని చెప్పేసి కూడా ఆమె తన ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. అలాగే మిగతా పార్టీకి చెందినటువంటి నేతలు కూడా ఇటువంటి వాటికి ఇటువంటి దాడులు సరైనది కాదని చెప్పి ఉంది.
లైవ్ ఆఫ్ అన్నా.
మొత్తానికి అయితే ఇక్కడ పరిస్థితి అయితే కనుక ఉద్రిక్త, ఇంకా ముందు చాలా జాగ్రత్త తీసుకున్న పరిస్థితి ఉంటుంది.
ఈ ప్రచారంలో అని చెప్పేసి కూడా నాయకులు కార్యకర్తలు సూచిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ దాడి యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందనే దాని మీద కూడా చాలా ఆందోళన వ్యక్తమవుతున్నాయి. అయితే పోలీస్ యంత్రాంగానికి ఇంకా ఈ రాజకీయ నాయకుల యొక్క ఆ ప్రచారము, ఆ తర్వాత రోడ్డు వెళ్ళి కూడా ఒక సవాలుగా మారే పరిస్థితులు అయితే నెలకొన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి మీద దాడి జరిగినప్పుడు మిగతా వారి పరిస్థితి ఏ విధంగా అనే దాని ప్రశ్న కూడా ఉత్పన్నమవుతా ఉంది.
ఈ నేపథ్యంలో ఆ పోలీస్ యంత్రాంగం కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అంటే ఇంత మంది వైసీపీ నాయకులు కార్యకర్తల నేపథ్యంలో ఎటువంటి దాడి జరుగుతుంది, ఏమి జరగదనేటువంటి కొంత ఆ ఒక నిర్లిప్తత, నిర్లక్ష్యం అయితే కనుక మనకు స్పష్టంగా ఉందని చెప్పచ్చు. సాధారణంగా అయితే కనుక కొంతమంది సెక్యూరిటీ ఉంది, ఆ ఏదైనా ఒక వస్తువులు ఏదైనా కానీ లేకుంటే రాళ్ళు కానీ ఏదైనా కూడా ఆ ముఖ్య నేతల మీద ప్రచారంలో ఉన్నప్పుడు దాడి చేసే అవకాశం ఉంటే కనుక దాన్ని అడ్డుకునేందుకోసం సెక్యూరిటీ ఉంటుంది. అయితే నాయకులందరూ కూడాను ఉండడం, వాళ్ళందరూ కూడాను ఆ ఆ ప్రజలకు అభివాదనం చేస్తూ ప్రజల మీద దృష్టి పెడుతూ వీటి మీద దృష్టి ఉంచడంతో ఆ రాయి అగంతకుడు వేసిన రా వేసినటువంటి రాయి ఏదైతుందో దాన్ని ఎవరు గుర్తించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదంతా కూడాను ఒక మాబ్గా చేరినటువంటి వ్యవహారంగా వ్యవహారంగా పోలీస్ యంత్రాంగము భావిస్తా ఉంది. ఇది ఒక్కరి చేసిన పని కాకుండా కొంతమంది గుంపుగా ఉండి వారిలో ఒకరి రాయి వేసినట్లుగా మా పోలీస్ యంత్రాంగం భావిస్తున్నట్లుగా మనకు ప్రాథమికంగా సమాచారం అందుతూ ఉంది. ఎందుకంటే ఒక్కడైతే కనుక చుట్టుపక్కల ఉన్నటువంటి నాయకులు, అంటే చుట్టుపక్కల వైసీపీ చెందినటువంటి అభిమానులు, కార్యకర్తలు అతను గుర్తించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కడిగా కాకుండా ఒక కొంతమంది గుంపుగా ఉంచి వారిలో ఒకరి మధ్య నుంచి రాయి విసురుతాడేమో అన్నటువంటి కోణంలో కూడా ఈ దర్యాప్తు కొనసాగుతుందని చెప్పచ్చు. కాబట్టి ఆ దిశగా పోలీస్ యంత్రాంగము దర్యాప్తు చేస్తా ఉంది. ప్రస్తుతం అయితే కనుక ఆ హాస్పిటల్ వద్ద వరకు ఆ పరిస్థితి మటుకు ఉద్రిక్తంగానే ఉందని చెప్పొచ్చు. సీఎం జగన్మోహన్ రెడ్డికి ఆ ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి డాక్టర్లు, తర్వాత ఆయన జరిగినటువంటి తగినటువంటి గాయం ఏదైతే ఉందో ఆ గాయం యొక్క ఆ రిపోర్ట్ ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద ఆ ఈ వైసీపీ చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి కాసేపట్లో సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ చికిత్స ముగించుకొని ఆయన వస్తారు. తర్వాత తదుపరి ఆయన ఏమైనా రెస్ట్ తీసుకుంటాడా లేకుంటే ఈ ఈ బస్ యాత్ర కొనసాగిస్తాడా అనేది మటుకు ఇంకా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది.
Okay, thank you Vijay Chandra for the updates.